గాయస్, 3 hours తర్వాత ఇలా చేయండి. ఎలా చేస్తారంటే ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టినా చూడండి. సో ఇలా చేయండి, 100% మీకు 10-20 వ్యూస్ వచ్చేది మీకు. సో 1K 2K 3K views అయితే ఖచ్చితంగా వస్తాయి. ఈ వీడియో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా వస్తాయి ఏమొస్తాయి అని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరికైతే 10-20 వ్యూస్ వస్తున్నాయో సో కంప్లీట్లీ సో 3 hours తర్వాత చేంజ్ చేసుకోండి. 3 hours తర్వాత ఫస్ట్ చేంజ్ చేసుకోకండి, 3 hours తర్వాత చేంజ్ చేసుకోండి. ఎలా చేంజ్ చేసుకోవాలి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి, చాలా ఇంట్రెస్ట్ గా ఉండబోతుంది. సో చాలా ఆడియన్స్ బాధపడుతున్నారు, వ్యూస్ వస్తలేవు వ్యూస్ వస్తలేవు బాధపడుతున్నారు కదా. 100% రిజల్ట్ అండి. నేను డైలీ చేస్తా కాబట్టి నాకు రిజల్ట్ ఉంటుంది కాబట్టి మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో లేట్ ఎందుకు మరి ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తాను. సో అప్పటి వరకు ఎవరైనా ఫస్ట్ టైం వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఒక లైక్ మాత్రం ఇచ్చుకోండి అండ్ కామెంట్ వేసుకోండి. వీలైతే కామెంట్ వేసుకోండి, మీకు ఫీడ్బ్యాక్ ఇవ్వాలనిపిస్తే కామెంట్ అయితే వేసుకోండి. అండ్ ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటే అండ్ 59 రూపీస్తో జాయిన్ కండి, డైమండ్లో మెంబర్షిప్ జాయిన్ కండి అనమాట. సో ఎవరైతే జాయిన్ అవుతారో మెంబర్షిప్లో 59 రూపీస్తో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నేను ప్రమోషన్ చేస్తున్నా. నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ వస్తారు, నా తరపు నుండి ఎంతో కొంత అయితే సబ్స్క్రైబర్స్ అయితే వస్తారు. కంప్లీట్లీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే 59 రూపీస్తో జాయిన్ కండి, ఎక్కువ లేదండి, జస్ట్ 59 రూపీస్ ఉంది. జాయిన్ కావాలంటే జాయిన్ కావచ్చు, ఇంట్రెస్ట్ ఉంటే. ఇంట్రెస్ట్ లేకుంటే స్కిప్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడ మన మెయిన్ టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ స్క్రీన్ కలర్ చూపిస్తా చూసేయండి. గాయస్, చాలా ఆడియన్స్ ఏం చేస్తారంటే రెగ్యులర్లీ వీడియో అప్లోడ్ చేస్తారు, రెగ్యులర్లీ వీడియో అప్లోడ్ చేస్తారు. వ్యూస్ రాకష్ని వ్యూస్ రాకష్ని బాధనే పడుతున్నారు. ఎలా అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయి, టెన్షన్గా ఉందన్నమాట. ఆడియన్స్ కొత్త కొత్త వీడియోస్ తెస్తున్నారు, అంటే క్రియేటర్స్ కొత్త కొత్త వీడియోస్ తెస్తున్నారు అండ్ ఎడిటింగ్ చేస్తున్నారు. ఎడిటింగ్ చేసేసి ఏం చేస్తున్నారు అంటే యూట్యూబ్లో అప్లోడ్ చేసేస్తున్నారు. ఆబ్వియస్లీ అందరు డైలీ అలాగే చేస్తున్నారు అనమాట. సో మీరేం చేస్తారంటే గాయస్ కదండి, సో ఇక్కడ వైట్ లిస్ట్లో వెళ్ళిపోండి. ఇలా వైట్ లిస్ట్లో వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ ఎగ్జాక్ట్లీ మీకు చూపిస్తా ఏంటంటే గాయస్ కదండి, 3 hours తర్వాత ఏదైతే సెట్టింగ్ ఉంటుందో సెట్టింగ్ అనుకుందాం, ఏదో ఒకటి అనుకుందాం. సో ఇక్కడ ఏమంటే 317 వ్యూస్ అయితే వచ్చినాయి అండ్ ఇక్కడ 21 లైక్స్ అయితే వచ్చినాయి అండ్ ఇక్కడ 8 కామెంట్స్ అయితే వచ్చినాయి ఓవరాల్. అండ్ డాష్బోర్డ్ అయితే ఇలా ఉంది కదా. సింప్లీ దీనికి నేను ఏం చేస్తా అంటే దీనికి నేను బూస్ట్ చేస్తాను అండ్ సెట్టింగ్ మార్చుకుంటాను అనమాట. ఎలా మార్చుకుంటా అనేది ఇక్కడ చూపిస్తాను చూడండి గాయస్. ఇక్కడ సింప్లీ ఇక్కడ ఏంటంటే గాయస్ కదా చూడండి, ఇక్కడ అనలిటిక్స్ ఉంటుంది కదా, ఇక్కడ సెలెక్ట్ చేయండి. మీకు ఇక్కడ కనిపించకుండా చూపిస్తాను, డైలీ మీకు చూపిస్తాను అనమాట. అండ్ రెగ్యులర్లీ చెప్తున్నా కదా, సో అలా అనమాట, ఇది అనమాట. ఓకే, సో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఎవరైతే కొత్తగా ఉంటారో వాళ్ళకి తెలియదు కాబట్టి సో ఎగ్జాక్ట్ చెప్తున్నాను అనమాట. ఇక్కడ చూసుకుంటే గాయస్ ఇక్కడ టాప్ కంటెంట్ ఉంది కదా, దీని ద్వారా కూడా మీరు వీడియో చేయొచ్చు అండి. మీకు వ్యూస్ రాకుంటే ఇలా కూడా మీరు వీడియోస్ చేయొచ్చు, ఆబ్వియస్లీ చేయొచ్చు. ఈ కంటెంట్ పైన మీకు వీడియో చేయొచ్చు, అంటే ఈ టాపిక్ పైన మీరు వీడియో చేయొచ్చు అనమాట. చాలా బాగుంటది, మీరు చేసి చూడండి. 100% 1 టైం కాదు, 2 టైం కాదు, 3 టైం కాదు, అండ్ 4-5 టైమ్స్ అయితే వీడియో చేయండి. దానిపైన కాన్సెప్ట్ పెట్టండి, వీడియో చేయండి, 100% రిజల్ట్ వస్తుంది అనమాట. సో నేను చేసిన 100% రిజల్ట్ వస్తుంది అనమాట. సో ఎలా చేయాలి ఏం చేయాలి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడైతే నేను ఓన్లీ సెట్టింగ్స్ మాత్రమే చెప్తున్నా. వ్యూస్ ఎవరికైతే వస్తలేవో 3 hours తర్వాత ఇలా మార్చుకోండి అని thumbnail లో మెన్షన్ చేశాను కదా, అలా మీరు ఏం చేస్తారంటే గాయస్ ఇక్కడ 3 hours తర్వాత మీరు మెన్షన్ చేయాలంటే ఏం చేయాలంటే గాయస్ చూడండి. సో ఇక్కడ నేను కంటెంట్ లేదా అండ్ ఆడియన్స్ ఉంది కదా, ఆడియన్స్ అనమాట, కంటెంట్లో వెళ్ళిపోతాను.
సో కంటెంట్లు వెళ్ళిపోతే గాయస్ ఇక్కడ సింప్లీ పై స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ how your spend your videos ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోకండి. ఇట్లా స్క్రోల్ చేయండి, ఫింగర్తో స్క్రోల్ చేయండి. ఇట్లా స్క్రోల్ చేస్తే గాయస్ ఇక్కడ చూడండి యూట్యూబ్ సర్చ్ టర్మ్స్ కనిపిస్తుంది కదా, దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేస్తే అంటే నా కంటెంట్ తగ్గట్టు ఇలా వచ్చింది. మీ కంటెంట్ ఏది, మీ కంటెంట్కి సంబంధించింది ఇక్కడ మెన్షన్ అవుతుంది, అంటే డిస్ప్లే అవుతాయి అనమాట. సో డిస్ప్లే అయిన తర్వాత మీరేం చేస్తారంటే గాయస్ ఇక్కడ నాకు కొద్దిగా సర్వర్ డౌన్ ఉంది, కొద్దిగా బఫర్ అవుతుంది అనమాట, అండ్ వెళ్ళిపోయింది అనమాట. ఓకే, అది వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ నేను ఓకే చేస్తున్నా, యూట్యూబ్ సర్చ్ టర్మ్స్కి ఓకే చేస్తున్నా. ఇలా ఓకే చేస్తాను. ఇలా ఓకే చేస్తే వస్తుందో లేదో కొద్దిగా సాఫ్ట్వేర్ ప్రాబ్లం అనిపిస్తుంది నాకైతే. మళ్ళీ రిపీట్ వెళ్ళిపోయింది కాబట్టి మళ్ళీ నేను ఓకే చేస్తాను. ఇలా ఓకే చేస్తే గాయస్ ఇక్కడ సింప్లీ వస్తుందో లేదో చూద్దాం. సో కొద్దిగా సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఉంది కాబట్టి సో రాకుంటే మీరేం చేస్తారంటే గాయస్ ఇక్కడ అది కొద్దిగా వర్క్ చేస్తలేదు కాబట్టి నేను వేరే స్క్రీన్ రికార్డ్ అయితే పెడుతున్నా, ఇక్కడ చూడండి. సో ఈ స్క్రీన్ రికార్డులో ఇలా ఓపెన్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ ఇలా ఓపెన్ చేసిన తర్వాత దాన్ని సో ఆ స్క్రీన్ షాట్ తీసుకొని, స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత సో దాన్ని స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీరు ఒక నోట్ బుక్ లో రెడీ చేసుకోండి, లేదా ఒక స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు చూపిస్తా ఏంటంటే గాయస్ ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ కాపీ టెక్స్ట్ అని స్క్రీన్ ఉంది కదా, దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేస్తే గాయస్ ఇక్కడ నేను ఎస్టర్డే ఒక వీడియో చేసాను, ఆ వీడియో చూడకుండా చూసేయండి, ఇది ఎలా చేయాలనేది చేశాను. సింపుల్ అలా చేసేయండి. సో అలా చేసిన తర్వాత ఆ టెక్స్ట్ అనేది కన్వర్ట్ చేసి పెడతారు అనమాట. కన్వర్ట్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ టెక్స్ట్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే సింపుల్ ఆ టెక్స్ట్ ఏదైతే కన్వర్ట్ చేసిన టెక్స్ట్ ఉంటుంది కదా, సో చూడకుండా చూసేయండి. లేదంటే ఇక్కడ నేను చూపిస్తా చూడండి, ఏదో ఒక నేను ఫిక్స్ తీసుకుంటాను. ఇక్కడ గ్యాలరీ కనిపిస్తుంది కదా, సో మీకు తెలియకుండా చెప్తాను అనమాట. ఈ గ్యాలరీకి సెలెక్ట్ చేసుకుంటే ఏదో ఒకటి మీకు ఎగ్జాంపుల్ కోసం చూపిస్తాను అనమాట. ఏదో ఒకటి సెలెక్ట్ చేస్తాను అనమాట. ఇలా సెలెక్ట్ చేస్తే కాదు ఇక్కడ సింపుల్ చూడండి. సో ఇట్లా మనం ఫింగర్తో ఇట్లా స్క్రోల్ చేయాలన్నమాట. ఇట్లా అది ఇప్పుడు నేను ఇది వేరే తీసుకున్నాను అనమాట. మీరు ఏం చేస్తారంటే మీరు ఏదైతే స్క్రీన్ షాట్ తీసుకున్నారో ఆ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఇట్లా స్క్రోల్ చేసేసి ఇక్కడ ఓకే చేయండి. ఇట్లా ఓకే చేస్తే మనకు టెక్స్ట్ అనేది కన్వర్ట్ చేసి పెడతాయి అనమాట. ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా అనమాట. సో వస్తలేదు కాబట్టి ఎగ్జాంపుల్ కోసం చెప్తున్నా. దీన్ని ఇట్లా లాగి బట్టి ఆల్ చేసేయండి, కాపీ ఆల్ చేసేయండి, సెలెక్ట్ ఆల్ చేసేసి కాపీ చేసేయండి సింపుల్. అంటే ఇది వేరేదనమాట. మీరు ఏదైతే సర్చ్ టర్మ్స్ లో వస్తుందో అది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే ఇట్లా కాపీ చేసేసుకొని సింపుల్ బ్యాక్ వచ్చేయండి. ఇప్పుడు ఏదైతే వీడియో అండ్ ఇప్పుడు వైటిస్ట్లో ఏదైతే వీడియో వైరల్ అవుతలేదో వస్తలేదో అంటే వ్యూస్ వస్తలేవో ఆ వీడియో మీరు ఏం చేస్తారంటే కాదు కదండి. అండ్ ఎగ్జాక్ట్లీ ఈ వీడియో అనమాట. సింపుల్ మీకు చూపిస్తున్నా, ఎగ్జాంపుల్ కోసం చూపిస్తున్నా. అండ్ ఇక్కడ పెన్సిల్ గుర్తుకు వెళ్ళిపోండి. పెన్సిల్ గుర్తు వెళ్ళిపోతే కాదు ఇక్కడ సింపుల్. అండ్ మీరు ఏం చేస్తారంటే కాదు ఇక్కడ సో ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంది కదా, దీన్ని ఓకే చేసుకోండి. కింద వచ్చేసి ఇంత ఇక్కడ 1 సెకండ్ ఇది వస్తలే ఏంటి, ఇంత కిందికి వచ్చేయండి. ఇంత కిందికి వచ్చి లాగు వేస్ట్ పేస్ట్ అంటే ఇది వేరేదనమాట. సో మీకు ఎగ్జాంపుల్ కోసమే చెప్తున్నా అనమాట. సో ఇట్లా పేస్ట్ చేసిన తర్వాత గాయస్ ఇక్కడ సింపుల్ బ్యాక్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ ఇక్కడ సేవ్ చేయండి. ఎక్కడ ఉంది ఇది, సేవ్ చేయండి. దీన్ని సేవ్ చేసి వదిలేయండి. 3 hours తర్వాత చేయండి. అండ్ 3 hours తర్వాతనే చేయండి, లేదు 2 hours తర్వాత చేస్తా అంటే అది రాదన్నమాట. 3 hours తర్వాత మనకు బాణం గుర్తులో ఏదైతే రిజల్ట్ ఉంటుందో మీకు ఇక్కడ చూపిస్తుంది చూడండి, డిస్క్రైబ్ చేసేస్తాను అనమాట. సారీ. అండ్ ఇక్కడ చూడండి ఈ బాణం గుర్తులు కనిపించాల, బాణం గుర్తు కనిపించిన తర్వాత మీరు చేయండి అనమాట. ఓకే, ఈ బాణం గుర్తులు కనిపించకుండా మీరు చేయకండి. బాణం గుర్తులు కనిపించకుండా మీరు చేస్తే ఏమైతే అంటే రిజల్ట్ రాదనమాట. ఓకే, సో బాణం గుర్తు ఏవైతే ఉంటాయో ఈ కనిపించిన తర్వాత మీరు 3 hours తర్వాత చేయండి అనమాట. అంటే బాణం గుర్తు వచ్చిన తర్వాత చేయండి అనమాట. ఓకే, చేసిన తర్వాత మీరు చేసి అట్లా సేవ్ చేసి వదిలేయండి, 100% మీకు రిజల్ట్ ఉంటాయండి. సో నేను డైలీ డైలీ చేస్తా కాబట్టి సో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. అండ్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 59 రూపీసే ఉంటుంది, జాయిన్ కండి. సో మెంబర్షిప్ అన్నమాట. ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి నేను ప్రమోషన్ చేస్తున్నా. అండ్ నా తరపు నుండి సబ్స్క్రైబర్స్ అయితే వస్తారని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనమాట. సో కంప్లీట్లీ వస్తారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అయితే కండి. ఎవరైనా ఫస్ట్ టైం అయితే కంప్లీట్ ఇంతవరకు వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో ఫీడ్బ్యాక్ ఎలా ఉందో ఫీడ్బ్యాక్ అయితే తెలియజేయండి. నెక్స్ట్ వీడియో ఎలాంటి తీయాలో కామెంట్ రూపంలో తెలియజేయండి ఇది కూడా. అండ్ రేపటి వీడియోలో కలుస్తుందాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.